నాది నీది కాదు.
Your money is my
You
ఏ కొట్లాడుకుర్రి బాయ్ మీరు. ఓకే
ఎవరు బర్త్డే, దేనికి బర్త్డే, నేను చెప్పేది వరకు ఆగుతారా?
love give ఏముండవా?
లవ్ లవడా ఏం లేవు. కొంతమంది బర్త్డే కేక్ కట్ చేస్తారు, కొంతమంది యానివర్సరీ కేక్ కట్ చేస్తారు, కానీ నేనైతే నాకు పండుగకి breakup కోసం కేక్ కట్ చేస్తాను.
ప్రతిదినం ప్రతి క్షణం తెగించమంది నన్నే తక్షణం.
ఫస్ట్ కొంచెం తిను, కొంచెం.
ఎందుకు అరుస్తున్నావు?
సరే, sorry for everything, I'm very sorry.
నీతో అర్పించుకోవడానికి రాలే ఇక్కడికి. అవసరం నాకేం తినను.
ఉసిరే నీదానే
ఏ అంత అయినా తినండి కక్కుర్తి.
నీకు మజాక్ ఆడుతురేంది?
అన్నిలా చూడాలి.
ఏం చేస్తారు? మాట్లాడితే అర్థమైతే లేదా? కేక్ కోసం కొట్టుకుంటారు మధ్యలో కేకు
అన్ని అన్నిలా చూడాలా.
చెప్తే అర్థం కదా. నాకు నా స్వాతంత్రం. ఈ మధ్యలో నేను ఈ అమ్మాయితో మాట్లాడద్దు, ఆ అమ్మాయితో మాట్లాడద్దు అన్నకు రిస్ట్రిక్ట్ ఏంది మాట్లాడద్దు?
మాట్లాడు చూడు, నువ్వు మాట్లాడు చూడు, సంబంధం లేదు.
నీకు నాకు సంబంధం లేదు తల్లి.
వందేళ్ళు వద్దంట పోయేదాకా బతుకు సాగిపోవాలంట.
నాకు పండు కావాలని వాడు నిజంగా అంటే వీడు వద్దు దెంగేస్తాడు.
నేను చెప్పేది నేను
వీ కుగ్గడు నిజంగా లవ్ చేయకూడదు, నువ్వు దెంగే.
నో నో ఎందుకు నో?
పండు ఇంట్లోనే ఉంటుంది, బయట
నువ్వు ముందు చెప్పినావా ఏంటి?
నీకు నీ ఎక్స్ కావాలి కదనే.
మమ్మీ చెంకేసాకో కొత్త చింపేస్తా
నీకు ఇంకా నీ మనసులో ఏ
నీకు.
వస్తున్నాడని చెప్పలే, పిలిపిస్తాము అని చెప్పినాం మేము. వస్తున్నామా? ఓ అజనా
నీ ఎక్స్కి పోయి కట్టు ఫ్రెండ్షిప్ బ్యాండ్, ఫ్రెండ్షిప్ బ్యాండ్ కొట్టి న్యూ బాయ్ ఫ్రెండ్ అని చెప్పి అందరికి టామ్ టామ్ చేసుకో.
నువ్వు కడతా.
మీ అమ్మ
ఓకే, సజ్జు breakup కావాలని బలవంతంగా అడుగుతున్నాడు. నేనైతే ఇస్తలేను, కానీ వాడు ఇష్టం కోసం నేను
నాకు నా ఫ్రీడమ్ కావాలి, నాకు నా కెరీర్ కావాలి, అంతే కథం.
ఇక
అజ్జుకి నేను ఒక అమ్మాయిని సెట్ చేస్తున్నా, బరాబర్ చెప్తాను.
సెట్ చేయరా, దాని ప్రోగ్రామ్ పని లేకపోతే నా పేరు మార్చుకుంటా.
వద్దురా, మనకి అమ్మాయిలు వద్దురా. ఇప్పుడు
తీసుకురా, ఏదాన్ని తీసుకొస్తావు తీసుకురా.
మావా వద్దు ముద్దు గుమ్మత ప్రేమలు అది పాయసమల్లె.
ఫ్రేమ్ ఆన్ చేయరా, ఆన్ చేసినావా?
ఎందుకు ఏమైంది?
Right guys, team public members
ఏమైంది? అని ఏం తెచ్చినవి అని
అందరు పై, అందరూ కిందికి రండి. ఆవు
ఏంటన్నా అది?
స్పెషల్ డే ఈరోజు, చాలా స్పెషల్ డే ఈరోజు నుంచి అంతా విముక్తి మనకి ఈ ప్రపంచం.
ఏం స్పెషల్ డే? ఎవడేమైనా కాదు, మీ యానివర్సరీ కాదు, అండ్ then మీ చచ్చిపోయిన రోజు కాదు, నా బర్త్డే కాదు.
మా అయ్యింది. పండు
ఏం తెచ్చినా
కేకే. సో గాయ్స్, ఈరోజు ప్రేమగా కేక్ తెచ్చాను.
నాకా?
ఇక చాలా కాస్ట్లీయెస్ట్ కేక్ ఇది, ఎరుపు కేక్ కాదు ఇది, ఇది మేడ్ ఇన్ వద్దులే.
ఏమైంది చెప్పుతారా, మాకు తెలిసినాక మేము చెప్తాం.
ఆ టేబుల్ సామాన్ ఆ కట్ చేస్తారు కదా, ఆగు.
చిన్న మొక్క ఇవ్వండి
వీళ్ళు కట్ చేసి నాశనం చేస్తారు.
ఏం కకృతి ఎందుకు పడతారు మీరు?
ఏందో నాకైతే తెచ్చినట్టు.
ఆ టేబుల్లో అన్ని సామాన్లు తీసి టేబుల్
గాయస్ మేము బయటికి పోతున్నాం.
ఎదుగుతాయి
వదిలేయ్.
చిన్ని గంట దాకా ఒకసారి
మా మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వచ్చాడు.
మళ్ళీ మొదలు పెడుతున్నావు అన్న, అందుకే కెమెరా పెట్టమన్నా మళ్ళీ మొదలు పెడుతున్నావు నువ్వు.
ఎవరు మొదలు పెట్టిర్రా?
నేను
నేనేమన్నా?
మళ్ళీ వచ్చి కూర్చొని ఎందుకు మళ్ళా?
అన్ని నిలుపుతాడు నాకు అర్థమే కాదు.
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు మధ్యలో?
మళ్ళా ఇప్పుడు సప్పు ఉన్నదాన్ని ఎచ్చి గిచ్చారు మాకు చెప్తావు.
వద్దు Cake తినాక కొట్లాడదాం మనం.
ఏంట్రా
ఏమో సర్ప్రైజ్ అంటదా?
Come here princess of Kashmir అని ఐప్యాడ్ ఆడ పక్కన పెట్టేసి. You don't have right touch my iPad.
Lucky మా కోసం అన్ని Cake తెచ్చాడు.
నాది నీది కాదు.
Your money is my
You
ఏ కొట్లాడుకుర్రి బాయ్ మీరు. ఓకే
your money is my money, my money is my money.
ఇడబెట్టు ఇడబెట్టు.
మీ ఎక్స్కి కూడా అదే చెప్పి ఉంటావులే.
మా కోసం కేక్ తెచ్చాడే మా యానివర్సరీ.
సర్ప్రైజ్ అంట.
ఒక చిన్న కత్తి తేపో, పీక పోయినకి కాదు కానీ just cake cut చేయడానికి.
Wait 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 wait.
Don't have right to touch my iPad. స్టూపిడ్గా.
ఏ స్టూపిడ్ ఎవరు? స్టూపిడ్ పిల్ల మమ్మల్ని
Cake ఇవ్వు. నేనే కట్ చేయాలా కేక్?
ఏ
ఎందుకు?
ఇప్పుడు కేక్ ఈడ పెడితే గలీజ్ బుద్ధులు మాట్లాడతాం అలా.
సరే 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 చెప్పు.
చెల్లితే అట్లా అనద్దు, కోపంలో ఉందా. సో గాయస్
తిన్నచ్చుడు చెప్తా.
ఇది తీయాలా బయటికి?
ఆగు, అది తీయొద్దు, అది అట్లా ఉండండి.
ఎక్కడుంది?
నేను తినిపించే వరకు ఆగండి, నా చేతులతో తినిపిస్తా, ఎందుకంటే ఇది నాకు స్పెషల్ డే, ఓకేనా?
ఏమిరా పందికి సచ్చినడా?
ఏ స్పెషల్ డే ఎప్పుడు చేయడు.
ఏ ఆగు, ముట్టుకో.
బయట పెడదాం అట్లీస్ట్.
బయట ఏం పెడతావు చాలు.
అరే ప్లేటు ప్లేట్లో పట్టుకురా. అగ్గిపేట ఎవరి దగ్గర? అరే ఏయ్ అగ్గిపేట బాత్రూమ్ ఉంది.
బాత్రూమ్కి వెళ్ళాడు అన్నయ్య. బాత్రూమ్కి
నువ్వు చైల్డ్ ఆర్టిస్ట్ లాగా జూనియర్ ఆర్టిస్ట్ లాగా చేయకు, పైసలు ఇస్తారు ఎవరు ఇవ్వరు.
అరే అగ్గిపేట తీసుకురా పోవే.
అబ్బా గ్యాస్ ఆన్ చేసి పెట్టేశారు.
ఏంది?
అనే
ఓడి అమ్మ
అది ఆనా పైతలే, అది అంతే, అది పాడైందక్క.
పిచ్చిలేసింది.
Cake ఎవరికి లేదు, నీకు నాకు పండుగ మాత్రం.
కొంచెం కేక్ అన్నయ్యా.
అసలు ఏంది చెప్తావా?
అది కేక్ కూడా నాలా క్యూట్గా ఉంది. నువ్వే అంత బాగాలేదులే కానీ. దాని మీద హ్యాపీ బర్త్డే.
సో ఏంది?
వెళ్ళి అగ్గిపెట్టి తెచ్చు.
ఎవరు బర్త్డే, దేనికి బర్త్డే? నేను చెప్పేది వరకు ఆగుతారా?
లవ్ గివ్ ఏముండవా?
లవ్ లవడా ఏం లేవు. సో గాయస్ ఈరోజు చాలా అకేషనల్ డే. సో ఈ రోజు నుంచి స్వాతంత్రం మొదలవుతుంది అజ్జుగానికి. సో క్లియర్గా చెప్తా ఇన్ఫర్మేషన్ ఏందో. ఫస్ట్ కేక్ కట్ చేస్తా. ఇది ఏ హ్యాపీ బర్త్డే కాదు, ఏ యానివర్సరీ కాదు. ఫస్ట్ కేక్ కట్ చేసి తినండి.
నీ బతుకు తిరిగేసి
అని ఇట్లా కట్ చెయ్యు.
ఏం మజాకులాడుతారో ఏమో.
నువ్వు మరి ఏం చెప్పకపోతే మాకేం తెలుసు ఒకసారి చెప్పవా?
అందరికి ఒక పీసా.
చెప్పు,
ఏ ఆవు, నీకు కట్ చేస్తున్నాగా ఇదే
ఏ అరుస గొల్లిగా
ఏమంటారు దాన్ని,
ఏమైంది చెప్పన్నా జరా.
అంత పెద్ద కట్ చేస్తే ఎవరికి వస్తుంది? అరుస్తున్నావు బొదెంగ ఎందుకు పిలుస్తున్నావు సూర్యుగా?
ఓవర్ ఫ్రీనెస్ అయిపోతారు అందరు. మేడం కేక్ నీకే తినిపించాలి.
మరి మంచి మర్యాదతో మాట్లాడు.
Come on, sorry.
అరుస్తున్నావు.
Yeah first cake నీకే.
నువ్వు పెట్టే అధికారం నీకు లేదు, పెట్ట మాకు.
ఫస్ట్ కొంచెం తిను, కొంచెం.
ఎందుకు అరుస్తున్నావు?
సరే, sorry for everything, I'm very sorry.
నీతో అర్పించుకోవడానికి రాలే ఇక్కడికి. అవసరం నాకేం తినను.
ఉసిరే
ముందు మ్యాటర్ చెప్పు, తింటా.
సరే సారీ, నువ్వు తినే. ప్రేమతో తినిపిస్తున్నా చెల్లమ్మ తిని.
ఏదో మ్యాటర్ చెప్పు
రాసాను కొండాట మీద పెట్టు మరి.
ఛీ,
నాకు. ఇది ఇది
ఎప్పుడైనా ఫుడ్ వేస్ట్ చేయొద్దు, ఇంకేదైనా వేస్ట్ చేయండి.
డబ్బులు కూడా
మ్యాటర్ చెప్పు ఇప్పుడు.
దానికి పెద్ద పెట్టిన చిన్నది పెడతావు.
మ్యాటర్ చెప్తా, అరే తీసుకురా. మధుగాడు మంచిగా తింటుంది, అట్లా తినాలి.
నేను తింటా, నాది
బైక్
నేను తింటా.
తిను మళ్ళీ ఎప్పుడు తినిపోయా.
అవసరం లేదు తింపికు.
సో గాయ్స్ థింగ్ ఏంటంటే, ఈ కేక్ ఎందుకు కట్ చేస్తా అంటే, కొంతమంది బర్త్డే కేక్ కట్ చేస్తారు, కొంతమంది యానివర్సరీ కేక్ కట్ చేస్తారు, కానీ నేనైతే నాకు పండుగకి breakup కోసం కేక్ కట్ చేస్తాను.
చెప్పు.
ప్రతిదినం ప్రతి క్షణం తెగించమంది నన్నే తక్షణం.
దెంగితే చేపలు అవుతావు.
Breakup ఏంటి?
ఏం పిచ్చిలేసిందా ఏమి?
అదే
అలాగంటే నేను డార్లింగ్ తినే తిన్నాను, నేను తినే తిన్నా అసలు.
అట్లా చెప్తే మొత్తం తిన్న అని.
ఏం తింటావు?
కాదు, ఏం పిచ్చా
ఏమిరా ఏం మలిసిందా
ఎందుకు breakup?
నాకు రీజన్ ఇవ్వు.
నేను నా కెరీర్ మీద ఫోకస్ చేద్దాం అనుకుంటాను. సో బేసిక్గా నీ వల్ల నాకు చాలా చాలా ఇబ్బందులు.
నీకు? ముందు నుంచి కెరియర్ గుర్తురాలే, ఇప్పుడు గుర్తొచ్చింది అమ్మా కెరియర్? ముందు నుంచి గుర్తురాలి, లవ్ చేసినప్పుడు గుర్తురాలి కెరియర్.
అంత అయిపోయింది గుర్తొచ్చిందా నీకు కెరియర్?
ఎక్స్ రాగానే మధ్యలో ఎవడో సోడిగా రాగానే కెరియర్ గుర్తొచ్చిందా?
నీ ఎడికొచ్చిన్నాడు ఒక ఫోన్ కాల్ చేస్తే జరిగిద్దా?
పోయి కేకే తీసుకో పో.
కేక్ మన కదా కేక్.
ఏంటంటే చూసా breakup చెప్పినా సంతోషం కేక్ తింటారు చూసా.
ఇవి నేను తినాలి.
నువ్వు breakup చెప్పవా?
నాకు breakup ఏం కాదు కానీ
ఏం breakup?
పండు అజయ్ అని ఎప్పుడు పండు మొదలు అన్నీ ప్రేమ
సీరియస్ చెప్తున్నా.
నేను ఎప్పుడు అర్జుకే
Thanks for
నా మీద చెయ్యి మాకు అజయ్.
సపోర్ట్,
coming to my life.
నేను ఎప్పుడు అర్జుకే సపోర్ట్.
పన్నా పిచ్చి మాటలు మాట్లాడక అర్థమైందా?
పిచ్చి మాటలేందే అది వాళ్ళ ఎక్స్.
సరదా సరదా.
సరదా సరదాగా ఉండు. ఈ కేకులు కటింగ్లు బ్రేకప్లు.
వాడు కేక్ కటింగ్ చేస్తున్నాడు అంటే ఏ అంత అయినా తినండి కక్కుర్తి.
నీకు మజాక్ ఆడుతురేంది? తమాషాలా?
నువ్వు మజాగా అయితే మజా తీసుకోవాలి, సీరియస్గా తీసుకురావు.
ఏమో అర్జున్ మీకు ఏమైనా ఏదైనా అన్నీ
తమాషాలు ఆడుతురా?
ఏ
ఏం చేస్తారు?
అన్నిలా చూడాలి,
మాట్లాడితే అర్థమైతే లేదా? కేక్ కోసం కొట్టుకుంటారు మధ్యలో కేకు
అన్ని అన్నిలా చూడాలా.
చెప్తే అర్థం కదా?
పొద్దుంగే breakup.
తమాషా చేస్తున్నారు,
దిగే అదే చెప్తున్నా. మా లౌడలో మ్యాటర్ చెప్తుంటే మా కేక్ కేక్ అని వస్తారు,
అన్నికి సపోర్ట్ చేయాలా ఏదైనా. వీళ్ళందరూ వేస్తుడాలే మాట వరుసకు అన్నీయా.
కేక్ వేస్ట్ అయిపోయింది.
ఏ ఎవరిది నువ్వు ఎంత టాలెంట్గా ఉన్నావు
పిచ్చ తయారవుతురేంది?
కొడితే
ఏ ఆగండి రా, ఏం బాగా ఆడుతుర్రు మీరు?
తమాషా చేస్తున్నావు ఏంటి? జాంపన్
ఏ మేడం రా కిందికి రా. కేక్ పడేగానే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ రూమ్ ఎవరు క్లీన్ చేస్తారు?
నేనే క్లీన్ చేయాలి, ఏం చేస్తా? నేనే క్లీన్ చేస్తా.
కేక్ ఆడ ఉంటుంది, ఒక 5 నిమిషాలు ఆగొచ్చి తినొచ్చుగా.
వాడు చూడు ఎట్లా తింటుండు, వాడు ఎట్లా తింటుండు, నీకు అంత బలిసిపోయింది డబ్బులు నీ దగ్గర.
తమాషా కొడతావేంటి?
కొడతా.
అజ్జు సీరియస్ మాట్లాడుతున్నాడు.
అరే నీకెందుకు రా?
రా, నేను మాట్లాడేటప్పుడు మంచి వినాలి, అర్థమవుతుందా? లౌడా నేనేం మజాక్ ఆడతలే, సీరియస్ చెప్తున్నా. ఇప్పుడు మీ ఎక్స్ని పిలుచుకుంటావు, ఎవరిని పిలుచుకుంటావు నీ ఇష్టం, నాకు నా స్వాతంత్రం. మధ్యలో నేను ఈ అమ్మాయితో మాట్లాడద్దు, ఆ అమ్మాయితో మాట్లాడద్దు నాకు రిస్ట్రిక్ట్ ఏంది మాట్లాడదు?
మాట్లాడు చూడు, నువ్వు మాట్లాడు చూడు, సంబంధం లేదు.
నీకు నాకు సంబంధం లేదు తల్లి, నువ్వెవరు నేను నా బయోలో కూడా అన్నీ తీసేసిన కారణం కొలాబులు గిలాబులు అన్నీ కూడా తీసేయమని తీసేస్తావుగా.
నువ్వు నా దగ్గర రామా, నా పక్కకు రాకు, నువ్వు మాట్లాడు చూడు, నువ్వు పెట్టుకో, తీసేయి.
వందేళ్ళు వద్దంట, పోయేదాకా బతుకు సాగిపోవాలంట.
నువ్వెందుకు ఇక్కడ ఇలా లాక్కుంటున్నావు?
జాగ్రత్త మంచిగా,
ఇప్పుడు ఎందుకు ఇలాగా
నాకేమి ముట్టుకోవాలని ఏం అవసరం లేదు, అర్థమవుతుందా?
ఏ అమ్మాయి మాట్లాడుతూ చూస్తాను నేను.
ఏ అమ్మాయిని బరాబర్ మాట్లాడతా 10 మందితో, నీకు అవసరం లేదు నా గురించి, నీకు నాకు కట్టి నీ నిజం మజాక్ ఆడతాడు, చాలా సీరియస్ చెప్తున్నా ఇది.
ఆ అబ్బాయి ఎందుకు చెప్తున్నావు?
అంతే, నాకు నచ్చుతలేదు నా లైఫ్, నాకు నా రీజన్ అవసరం లేదు, నాకు నచ్చుతలేదు.
ఎందుకు ఎందుకు చెప్పు, ఒక రీజన్ చెప్పు, సైలెంట్ ఉంటా. చెయ్యి, ఒక రీజన్ చెప్పు, సైలెంట్ ఉంటా. ఎందుకు బోర్ దిగిందా?
పండగ?
నువ్వు వేరే దాని దగ్గర పోతే మేము బొమ్మలు వదులుతుంది.
లేదంటే నేను లక్కుంటుండదు బయట.
కంప్లైంట్ ఇవ్వు పోలీస్ స్టేషన్ లో అయిపోద్ది.
ఇప్పుడు నేను నా ఎక్స్ వస్తున్నా నేను ఊగుతావా?
నేను వస్తున్నాడని చెప్పినా నీకు?
వద్దమ్మా, నీకు ఇంకా నీ మనసులో
నీకు
ఏ వస్తున్నాడని చెప్పలే, పిలిపిస్తాము అని చెప్పినాం మేము.
ఏ
వస్తున్నామని చెప్పలే కదా.
అంటే వస్తున్నాడని చెప్తేనే వీడు breakup చెప్తున్నాడు.
ఇటు ఇటు
ఒకవేళ వాడు వచ్చి, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నాకు పండు కావాలని వాడు నిజంగా అంటే వీడు వదిలి దెంగేస్తాడు.
నేను చెప్పేది నేను
వీ కుగ్గని నిజంగా లవ్ చేయకూడదు, నువ్వు దెంగే పో, ఏ లంచం చూస్తావో చూసుకోపో, కుత్త చింపేస్తే ఎవరు చూసినా పో చూసుకో.
ఏది నీకు సంబంధమే లేదు,
నాకు సంబంధం ఉంది,
అజ్జు నేనున్నా,
నువ్వు వీడొచ్చి మాట్లాడు ఎగరబాకు.
నువ్వు నా దగ్గర ఉండ మాకు.
మంచి అమ్మాయిని సెర్చ్ చేస్తా.
ఆ ప్యాంట్ ఎట్లా చేసుకున్నావు ఏంది? చీ, ఇర్రెగ్యులర్.
నా ఇష్టం, నువ్వు నా గురించి పట్టించుకో.
ఈ బట్టలు ఒకప్పుడు ఉతికేది నేను, ఇప్పటి నుంచి నేను కాదు.
కథం చెప్పేసి నాకు ఒక మాట చెప్పేసి, అజ్జుకు నాకు సంబంధం
నా మీద చెయ్యి, నేను
ఏ breakup చెప్పేదే లేదు, వదిలే, రెడీ తీసుకో.
లేదండి. ఏంది నా ఫోన్ ముట్టుకోవద్దు, నువ్వు చెప్పు క్లియర్.
చెప్తా ఇది. నేనేం చెప్పాలి?
అజ్జుకి నాకు సంబంధం లేదు, కేక్ కట్ అయిపోయింది, we got breakup, we are divided.
no No,
No no ఎందుకు నో?
పండు ఇంట్లోనే ఉంటుంది, breakup
నువ్వు ముందు చెప్పినావా ఏంది?
నీకు నీ ఎక్స్ కావాలి కదనే.
ఏం లేదు.
మమ్మీ చెయ్యేసాకో కుత్త చింపేస్తా.
సారీ, నీకు నాకు సంబంధం లేదు, నేను నీ మీద చెయ్యేసే అంత అధికారం నాకు లేదు కాబట్టి నేను I'm not doing any.
మరి కుత్త మూసుకో. ఆడపిల్ల మేము చేయలేపుతున్నావు ఏందది?
నేను చేయి లేపాలి, జస్ట్ ఇట్లా పట్టా, దీన్ని లేపడం అన్నాడు, లేపితే దెబ్బ ఎట్లుంటుంది తెలుసా?
మరేమంటారు? ఎట్లుంటుంది?
ఎట్లుంటుంది ఎట్లుంటుంది
ఎవడి మీద వస్తున్నావు నువ్వు?
రత్తలద్దు రత్తలద్దు.
చెప్పే దెబ్బలు తింటుంది నేను.
నువ్వు దెబ్బలు తింటావు, ఆమె తింటావు, నువ్వు తింటావు దెబ్బలు.
అదే
ఆడపిల్ల మేము చెయ్యేస్తే ప్రతి ఒక్కడికి చెప్తున్నా, ముడ్డ గుడిచిపోతారు.
ఆమె
నేను ఎప్పుడు ఆడపిల్ల మీద
ఆడబట్టలు
నువ్వు కూడా
చేయలే.
అయితేనే చేయేస్తారు,
గుడిచిపోతావు నా మేము చెయ్యేస్తే, నువ్వు కూడా గుడిచిపోతావు నా మేము చెయ్యేస్తే.
మీరు ఎక్సెల్ తెచ్చుకొని మేము చిక్కిపోతాం.
అరే నువ్వు ఇట్లా చెప్పు, నిజంగా నా ఎక్స్ నేను తెచ్చుకుంటా, మెంటల్ ఎంగితే నేను తేట్లే, నువ్వు ఎర్రి బుగ్గు మాటలు మాట్లాడకు.
ఆడబట్టలే కదా చేయిస్తారు.
అరే నీకు నాకు సంబంధం లేదు, we got the cake and we got breakup celebration dude.
మళ్ళీ నీ యాక్షన్ కూడా దింపుతాలే, నీ యాక్షన్ దింపు.
So guys ఇది
నాకు 10 మంది ఉన్నారు ఎక్సెల్.
కింద చీపురు కట్ట చూసినావా?
వాడికి ఎక్స్ అంటే లక్షలు ఎక్కువ లేదు.
నీ ఎక్స్ నింపితే చీపురు కట్ట చూసినావా?
అదే మగాళ్ళంటే అది,
ఏం రా సున్నిగా ఎక్కువ మాట్లాడుతున్నావు?
రష్యన్, నేపాలి, గుజరాతీ, మరాఠీ,
కోసేయాలి.
మగాళ్ళంటే అది.
మహారాష్ట్ర, ప్రతి ఏరియాలో.
10, 20, 30, 40, 50, 100 మందిని దింపుకుంటాం.
గుద్ద వందేస్తుంది ఒక్కొక్కది.
అర్థమైందా? చెప్పు ఇక అయిపోయింది కదా. నా ఇన్స్టాగ్రామ్ చెక్, నా ఇన్స్టాగ్రామ్ లాగౌట్ కూడా తీసేసి.
మగతనం అనేది మాలో ఉంటుంది.
కొద్ది ఆడినావు దాంట్లో నీకెందుకు?
వీళ్ళిద్దరు కొట్టుకుంటుంది నీ వల్ల.
నీకెందుకు వాళ్ళు మస్తుకుంటే గోసి
చెల్లి
రేపొద్దు నీకని ఇదే కండిషన్.
నీది నా మ్యాచింగ్.
కోసేస్తా.
అజ్జులా కాదు పులి
బొడ్డ మీరు చూస్తుంటే నాకు లవ్ చేయబుద్ధి అయితే లేదు కదా.
మమ్మల్ని చూస్తే అది ఖరాబ్ అయిపోద్ది.
కోసేస్తారా ఇలా కోయించుకోను.
బోచ్చు.
కోయించుకుంటా చూస్తావు లేళ్ళు పొగ్గడి.
రే
ఏ మీకు ఏమైనా పిచ్చి తెంగిందా? అబ్బాయిలు నుండి అమ్మాయిలు తెచ్చుకుంటారా, అమ్మాయిలు నుండి అబ్బాయిలు తెచ్చుకుంటారా అంటారు.
రే నీ
అజ్జుకి నేను ఒక అమ్మాయిని సెట్ చేస్తున్నా, బరాబర్ చెప్తాను.
సెట్ చేయరా, దాని గూగుల్ పని లేకపోతే నా పేరు మార్చుకుంటా.
వద్దురా, మనకి అమ్మాయిలు వద్దురా ఇప్పుడు.
తీసుకురా, ఏ దాన్ని తీసుకొస్తావు తీసుకురా.
మావా వద్దు ముద్దు గుమ్మత ప్రేమలు అది పాయసమల్.
సిగ్గు లేకుండా తెంగి తింటారు మళ్ళా.
ఇది పెద్ద రాధిక, ఇది రెండు కళ్ళ కోణం.
మీలా కాదు కదరా, మీలా కాదు కదరా, వేరే దాన్ని మీలా కానే కాదు.
ఇది పండు పక్క మాట్లాడితే అజ్జు పక్క మాట్లాడుతుంది.
నేను
మీకేంటి breakup కావాలా?
ఏం కూర ఉంది?
Breakup breakup
కుక్కలు
Yeah breakup, I need breakup.
breakup
తుడు ఇల్లు తుడు తుడుచుకొని వెళ్ళిపో.
so guys Ajju breakup కావాలంట, మీకోసం నేను అజ్జు బ్రేకప్.
తుడవకండి,
హే నీ breakup కావాలా?
చెప్పే చెప్పే
స్వీట్ breakup కావాలి.
అజ్జు లోకు అయిపోయి.
అది చెప్తారా breakup?
చెప్పు.
సో గైస్ అజ్జు breakup కావాలని బలవంతంగా అడుగుతున్నాడు. నేనైతే ఇస్తలేను, కానీ వాడు ఇష్టం కోసం నేను
నాకు నా ఫ్రీడమ్ కావాలి, నాకు నా కెరీర్ కావాలి, అంతే కథం.
ఇక చూడు.
అరే మీతో తర్వాత మాట్లాడతాను, చాలా సీరియస్గా ఉన్నా మధు, ప్లీజ్. మజాక్ కాదు, సీరియస్ చెప్తున్నా.
ఏంటి ఇప్పుడు నీకు?
ఎందుకంటే చాలా చాలా ఇబ్బంది పడుతుంది నా ఎందుకో నాకు ఏదో నరకం పంజరంలో ఉన్నట్టు నా మొడ్డల బతుకు.
ఇంకొన్ని రోజులు అయితే మమ్మల్ని కూడా అంటావు కదా, మీ వల్ల మేము కూడా ఇబ్బంది పడుతున్నాం, ఇద్దరం వెళ్ళిపో సుమిత్ర అని అంటావు కదా.
సి
చెప్పా నీకు ఉన్నమాట చెప్పేసి.
ఇక్కడ నేను పండు హ్యాపీగా విడిపోదామని. ఏ
మీ ఇద్దరి వల్ల మేము ఉండలేకపోతున్నాం సరిగ్గా.
నేనేం ఏడవాను
ఇంకొన్ని రోజులు అయితే నన్ను కూడా అంటావు వెళ్ళిపోమని.
బా మీ అరుసుడు అరుసుడు నాకు తలగా.
అసలు, వీటితో ఉండడం వేస్ట్ గాయస్.
ఉండకు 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 ఉండకు.
నేను ఏదో చెప్పినా అనుకో, నీకు చెప్పకుండా బయట వెనకాల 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 చేస్తా.
అయితే టైంపాస్లో చేసినావా?
నేను మాట్లాడుతున్నప్పుడు
నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు ఏంది అదే ఇప్పుడు నేను చెప్తే బొక్కిచ్చే అదేమో
ఏంటి మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఇలా కొడితే పగిలిద్ది. ఇట్రా, నీకు breakup కావాలా తీసుకో. సో గాయస్ ఈ రోజు నుంచి వాడికి నాకు సంబంధం లేదు, కానీ చెప్తున్నా ఏ అమ్మాయిని చూసినా అమ్మాయిని తెంగేస్తాను.
కే నీకు సంబంధం లేనప్పుడు నీకు ఎందుకు ఏమవుతుంది?
అయ్యి అందుకే ఏ అమ్మాయి చూస్తున్నా అంత రియాక్ట్ అవుతున్నావు నువ్వు?
New princess I love you.
దాన్ని అమ్మ
అర్థమయ్యో కొత్త పిల్ల పేరు చెప్పాలా?
Cake చూడు అలా చేసావా?
చెప్పు.
ఏం పీకలు?
ఏం పీకిలో నీ పేరు బాగుంది కానీ పీకి చూపిస్తాను నీకు.
ఏమి కావాలి చెప్తే వస్తారు.
ఏ దో నీకు సంబంధం లేదు, అవసరం లేదు.
ఏంటి
ఇగో దా కావాలంటే నేను ప్రేమగా ఏమన్నా పుండు పండు లేకపోతే
మాకు సంబంధం ఉంది కదా బ్రో.
ఏ నామేం చెయ్యే చెప్పు అన్నయ్య.
చెల్లి అక్క అని పిలవడి పిలుస్తా.
రాఖీ కట్టాలా? కడతా దా, ఇదిగో కట్టుదా.
కట్టు అదే ఇప్పుడు ఇట్లా ఇట్లా అయితే టైం పాస్ రాకిలేదు మనకి
19
నీ పూకు నీకోసం
ఒరిజినల్.
ఏం పిచ్చిలేసిందన్నా?
నేను డబ్బులు పెట్టలేను.
మీ అమ్మకు ఫోన్ చేయాలనా? ఓ అజ్జనా,
నీ ఎక్స్కి పోయి కట్టు ఫ్రెండ్షిప్ బ్యాండ్.
నువ్వు కడతా.
ఫ్రెండ్షిప్ బ్యాండ్ కొట్టి న్యూ బాయ్ ఫ్రెండ్ అని చెప్పి అందరికి టామ్ టామ్ చేసుకో.
మీ అమ్మ ఫోన్ చేయాలా?
ఒక రీల్ చేసి కొలా పెట్టుకో. Okay, you don't have right to talk with me. Okay,
సరే మీ అమ్మకు ఫోన్ చేస్తున్నావు,
బ్రష్ చేయలేదు ఫస్ట్.
మీ అమ్మకు ఫోన్ చేస్తున్నావు, చేస్తున్నావు మీ అమ్మకు ఫోన్.
ఇవన్నీ మమ్మీలకి
ఇక ఇక్కడ వాడు వేరే వాడితో బ్లాక్
చెప్తా
డాడీలకి
అవుతున్నాడు.
చెప్తా చెప్తా, ఆలోచించా.
చిన్న పిల్లలా చేయదు, జర మెచ్యూర్గా ఆలోచించండి.
నువ్వు కూడా వేరే అమ్మాయిని తీసుకురాకైతే
దగ్గరుండి కొట్లాడడం కన్నా దూరం వెళ్ళి హ్యాపీగా ఉండడం లైఫ్. ఓకే,
వదిలే, నీకు సంబంధం లేనప్పుడు ఇంక వదిలే. పండగ మనం కంప్లైంట్ ఇద్దాం, అర్థమవుతుందా? అప్పుడు పోలీసు వాళ్ళు బొక్కలు కొడతారు.
కంప్లైంటా
నీ వైజాగ్ తెలివేకి ఇది, నీ
అన్ని
అవును, బొక్కలు కొడతారు పోలీసులు.
వైజాగ్ వాళ్ళ
మరి అమ్మాయిలు రాగానే మేము రామ్మా అని అంటున్నాం.
వైజాగ్ మీద ఎవరు అంతా అసలే
అగ్గో లాఠీ బాగా తిప్పుతారు.
బ్లాక్ చేయకు, నీకు కావాల్సింది నీకు ఇచ్చేసిన, వెళ్ళి ఊగ పో.
పోయిగా ఏ లైట్ తీసుకో ఇక అయిపోయింది.
నా బాధ ఏంది? నేను ఏ అమ్మాయితో చార్జ్ చేసి ఉండవు రైట్. ఓకే, నాది అంతే.
నేనేమన్నా జస్ట్ ఇన్స్టా స్టోరీ పెడతా, మా ఫ్యాన్స్ వేసుకుంటారు.
ఏంది
ఫ్యాన్స్ అవసరం లేదు, ఒక్కదాని చాలు దానికి.
నేను ఏ అమ్మాయిని లవ్ చేస్తుంది? I need new friends.